Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. మొదటి నుంచి ఈ వాక్యాలు ఎవరైతే వింటున్నారో వారికి తెలియకుండానే పొట్టు కాదు, గింజలాగా రూపాంతరం చెంది ఉండాలి. అంటే దేవుని వాక్యము చేత గాలికి కొట్టుకుపోయేటువంటి పొట్టులాగా కాకుండా గట్టిగా గాలి వచ్చినా సరే ఆ గాలితో కొట్టుకొని పోయేటువంటి వారముగా ఉండకుండా గింజలాగా అక్కడనే క్రీస్తులోనే స్థిరంగా నిలబడి ఉండి ఉంటారని నేను ఆశిస్తూ ఉన్నా. ఉండి ఉండాల, ఉండి ఉండాల. ఎందుకంటే టైం పాస్ బ్యాచ్ కాదుగా మనం. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. టైం పాస్ చేసే బ్యాచ్ కాదు మనం. ఈరోజు ఆ విషయాలనే ధ్యానించుకుందాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో యెహోయాదా అనేటువంటి సేవకుడున్నాడు. ఈ టైం పాస్ చేసే బ్యాచ్ మధ్యలోనే గింజబట్టి ఆ వడ్లలో ఆ పొట్టు లోపల గింజబట్టి ఉంటే ఆ వడ్లు అనేవి గాలికి కొట్టుకుపోకుండా ఉంటాయి. ఈ యెహోయాదా కూడా దేవుని వాక్యము చేత గట్టిగా నిలబడి ఉన్నాడు. ఈ వాక్యము చేత నిలబడినటువంటి ఈ యెహోయాదా ఆడున్నటువంటి దేవుని చేత వాగ్దానము చేయబడినటువంటి దావీదు సంతతికి నమ్మినటువంటి మంచి సేవకుడు, నమ్మకమైనటువంటి మనిషి. ఈ దేవుని మీద ప్రాణం పెట్టుకొని బ్రతికేటువంటి ఈ సేవకుడు, ఆ రాజుగారి పేరు యోవాషు. ఆ రాజుగారి పేరు యోవాషు. ఆ యోవాషుని మొదటి నుంచి దేవుని భయభక్తుల్లో పెంచుతా వస్తా ఉన్నాడు. అప్పటికే ఆ యోవాషుతో పాటు ఉన్నటువంటి రాజకుమారులందరూ కూడా అప్పుడున్న పరిస్థితులు బట్టి ఈ రాజుతోటి లేకుండా పరిస్థితుల ప్రభావం వల్ల కనుమరుగైపోతారు. ఈ యోవాషు అనే రాజు ఒక్కడు మాత్రమే దేవుని చేత స్థాపించబడి ఉంటాడు. ఈ యోవాషు 7 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఈ యెహోయాదా ఉన్నాడు కదా, మంచి నమ్మకమైనటువంటి సేవకుడు రాజుగారి కుటుంబానికి. ఈ సేవకుడిలో దేవుని వాక్యము ఫలిస్తా ఉంది.
అక్కడే ఆ పరిస్థితుల్లోనే టైం పాస్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. దేవుని వాక్యము చేత ఏదో మనం ఇల్లు గడవాలా, మనకి దేవుని పేరు చెప్పుకుంటే మనకి బతుకు తెరువు అన్న పరిస్థితుల్లో ఈ యెహోయాదా అనేటువంటి సేవకుడు నిఖార్సైనటువంటి దేవుని సేవకుడుగా సేవ చేస్తా ఉన్నాడు. ఆ సేవకుడు ఏం చేసిండంటే, యోవాషు 7 సంవత్సరాల వయసులో ఉంటే ఆ 7 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి యోవాషుని రాజు చేయటమే కాకుండా, రాజుగా పట్టాభిషేకం చేయటమే కాకుండా, ఆ యోవాషుకి పెళ్లి చేసి ఆ యోవాషుని ఒక మంచి స్థితిలోనికి తీసుకొని పోతాడు. యెహోయాదా దేవుని సేవకుడు ఒక మంచి స్థితిలోనికి తీసుకొని పోతాడు. యాజకునికి అంత అవసరం ఏమొచ్చింది? దేవుని వాక్యము చేత మనం బ్రతుకుతా ఉంటే, తిండి చేత కాదు, దేవుని వాక్యము చేత బ్రతుకుతా ఉంటే మనము దేవునికి నమ్మకంగా ఉంటా ఆయన వారు ఎవరున్నారో వారి మేలును కోరుకుంటాం. అలాగనే వారి మేలు మనకు మేలుకు కారణం అవుతుంది. అంతగా యోవాషుకి ఈ సేవకుడు మేలు చేస్తే 7 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఆ యోవాషుని తీసుకొచ్చి రాజును చేసి, అటు తర్వాత పెళ్లి చేసి, అటు తర్వాత యెహోయాదా చనిపోయేంత వరకు ఆ రాజుని దేవుని భయభక్తుల్లో నడిపించాడు. దేవుడు అంటే ఎలాగుండాలా, ఎలాగుండాలా, ఇలాగ బ్రతుకు, ఇలాగ జీవించు, ఇలాగా నువ్వు నిలబడ్డట్లయితే నీ పాదాలకి నువ్వు నిలబడకుండా హాని చేసేటువంటి వాడు ఎవ్వడు ఉండడు. నేను నిలబడకుండా హాని తలపెట్టే మనుషుడు ఎవ్వడు ఉండడని గట్టిగా దేవునిలో నిలబెడతాడు. అంత నిలబెడితే, అంతగా రాజు క్షేమం కోరుకుంటే యెహోయాదా, ఈ యెహోయాదా కుమారుణ్ణి రాజు ఏం చేస్తాడంటే చంపించేస్తాడు. ఎంత ఉపకారానికి అపకారం తలపెడతా ఉన్నాడో చూడండి. ఎంత మేలు చేస్తే ఆ రాజు ఆ సేవకుని కుమారుణ్ణి చంపించేస్తాడు. వీళ్ళు ఏమన్నా తక్కువ వాళ్ళ? వీళ్ళేమన్నా యెహోయాదా కుమారులు తక్కువ వాళ్ళ? వాళ్ళు రాజు ఉప్పు తిని రాజు తోక ఎటు ఊపమంటే అటు ఊపే మనుషులు కాదు. ఆమేన్.
ఇప్పుడు కూడా దేవునిని అనుసరించే క్రమంలో అనుసరిస్తున్నాము అనే భ్రమలో ఉండి దేవునిని కాకుండా మరొకరు ఎవరైనా కావచ్చు, దేవుని మనుషులే, వాళ్ళు చెప్పినట్లుగా అటు ఊపమంటే అటు ఊపుతారు, ఇటు ఊపమంటే ఇటు ఊపుతారు. కానీ ఈ యెహోయాదా ఆ మనుషుడు కాదు. దేవుని కోసం మాత్రమే, మొదట చెప్పుకున్నాగా, నికార్సైనటువంటి దేవుని వాక్యము చేత బతుకుతూ ఉన్న సేవకుడు. ఈ నికార్సైనటువంటి సేవకుడు, ఆ కుమారుడు ఉన్నాడు కదా, ఆ సేవకుని కుమారుని పేరు జెకర్యా. ఆ సేవకుని కుమారుడి పేరు జెకర్యా. జెకర్యా ఒక ప్రవచనం చెప్తాడు. ఆమేన్. ప్రవచనం చెప్తాడు. మన ఉపవాసాలుండి దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవుని మీదనే ఈ సేవకునిలాగా ప్రాణం పెట్టుకొని బ్రతుకుతా ఉన్నాం. ఇంతగా మనము ఒక ఖచ్చితత్వంతో, ఒక గురితోటి దేవుని వైపు వెళ్తా ఉన్నప్పుడు ఇటువంటి నమ్మక ద్రోహం చేసేటువంటి వాళ్ళు మనకి ఎదురైతే వాళ్ళ యొక్క జీవితాలను దేవుడు ఛిద్రం చేసేస్తాడు. రాజు అయినా సరే దేవుడు ఛిద్రం చేసేస్తాడు. ఎందుకంటే దేవుని మీద, తండ్రి దేవుని మీద ఎవరైతే ప్రాణం పెట్టుకుంటారో, గురి నిలుపుతారో, ఎవరైతే గింజబట్టి వాక్యము చేత ప్రభువుని అనుసరిస్తారో వాళ్ళ యొక్క ప్రాణాలు, కుటుంబాలు దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా మరువబడవు, ఎన్నడూ కూడా మరువబడవు. ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ రాజు ఏం చేస్తాడంటే, యోవాషు ఈ యెహోయాదా కుమారుణ్ణి చంపించేస్తాడు. ప్రవచనం చెప్తాడు. ఏమని చెప్తాడు? మీరు ఇట్లా ఉండొద్దు, దేవునికి ఈ పొట్టులాగా ఉండొద్దు, గింజ బట్టి లోపల ఆ పొట్టు లోపల గింజ ఉండాల, వాక్యం ఉండాల, నిలబడగలిగేంత కెపాసిటీ ఉండాల. వాక్యం ఉంది, వాక్యము ఉన్నంత మాత్రాన నిలబడగలిగేది కొద్దిమంది. వాక్యం ఉన్నది కానీ నిలబడేది ఎవరయ్యా అంటే కొద్దిమంది. ఆ కొద్ది మంది లాగా మీరుండండి అని ఆ యోవాషుకి, ఆ యోవాషు చేతి కింద ఉన్నటువంటి ప్రజలకి ప్రకటన చేస్తే వినడు ఆ రాజు. ఎందుకంటే నేను ఇష్టం వచ్చినట్లు తిరుగుతా ఉంటే నాకే హెచ్చరిక చేస్తావా, నాకే చెప్పే అంత మనగాడు నువ్వు అని చంపించేస్తాడు.
ఇంకా ఉంటారుగా, ఇంకా దేవుని పేరు చెప్పుకొని కుట్రలకి కుతంత్రాలకి దేవుని పేరు చెప్పుకొని దేవునికి అవమానం తెచ్చేటట్లుగా బతికేటువంటి గుంపు ఉంటదిగా. ఆ గుంపు ఈ రాజుకి ఇక మోపయ్యారు. ఆ రాజు ఈ గుంపు అందరూ కలిసి ఒక మాట మాట్లాడుకొని, సంపేత్త పోలా, జకర్యాని సంపేత్త పోలా అని ఆలోచన చేసి అన్నంత పని చేస్తారు. మన ప్రాణాలు మన యొక్క జీవితాలు దేవుని చేతిలో ఉన్నాయి. కాబట్టి ఎవడు ఎన్ని కుట్రలు చేసినా సరే ప్రార్థనలోనే నిలకడగా గింజబట్టుంటే, ప్రార్థనలోనే ఆ వచ్చేటువంటి సుడిగాలైనా సరే, ఆ కుట్ర చేసి వచ్చినటువంటి ఆ కుట్రదారుడు అయినా సరే, వానికి దేవుడు మెడలు పగల కొడితే మెడ ఎగిరిపోయి అటు పడుతుంది. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. మెడ ఎగిరిపోతుంది, అక్కడ పడుతుంది పోయి. దేవునికి ఈ జెకర్యా ఏమని ప్రార్థన చేస్తారంటే, చనిపోయేటువంటి ముందు ఇక అందరు కుట్ర చేశారు, రాజే తోడైండు, ఇక ఎవరు ఆపుతారు? ఆపేవాడే లేడు. అందుకని రాజు ఇక చంపేద్దామని చెప్పినని అందరు ఆలోచన చేస్తే, నాకేం పట్టదు అన్నట్టు, నాకేం తెలియదు అన్నట్టు తల తిప్పుకొని పక్కకు చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళు వచ్చి చంపేస్తూ ఉంటారు, ఈయన్ని జకర్యాని చంపుతూ ఉంటారు. చంపుతూ ఉంటే రాజు నాకేం పట్టదు అన్నట్టు తల పక్క తిప్పుకుంటాడు. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి దేవుని మనుషుడుగా, సేవకునిగా, ఒక యథార్థమైనటువంటి సేవకుడిగా ఉండి ఆ రాజుకి అంత మేలు చేస్తే, యోవాషుకి అంత మేలు చేస్తే, వాళ్ళ తండ్రి యెహోయాదా, ఆ యెహోయాదా కుమారుడైన జకర్యాని రాజు ఆ జెకర్యా చనిపోతూ ఉంటే చూస్తూ ఉంటాడు. కానీ వీళ్ళు తక్కువ వాళ్ళు కాదు. ఈ యెహోయాదా కుమారుడైన జెకర్యా వీళ్ళు తక్కువ మనుషులు కాదు. దేవుని పేరు చెప్పుకొని దేవుని మీదనే బతుకుతా ఉన్నారు, దేవుని మీదనే బతుకుతా ఉన్నారు. దేవుడు మనకి ఈరోజు వాగ్దానం ఏమని చేస్తా ఉన్నాడో తెలుసా? ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే, మా ప్రాణము నీ నామాన్ని నిన్ను స్మరించుకుంటా ఉంది. యెషయా గ్రంథం 26 అధ్యాయము 8వ వచనం, మా ప్రాణము నీ నామమును నీ స్మరణను ఆశించుచున్నది. మేమే ఉత్తగా వచ్చి పేరు చెప్పుకొని కడుపు నింపుకునే బ్యాచ్ కాదు మేము. మా ప్రాణం ఏం చేస్తా ఉన్నదంటే, 12 గంటలకు నిద్రపోతావా? తక్కువ 3 గంటలకి 4 గంటలకు మెలకు వస్తుంది. అలారం లేదు. అంతగా మా ప్రాణమును నాశిస్తా ఉంది. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. 12 గంటలకి ఒక్కోసారి 1:30 2 అవుతుంది. అప్పుడు పడుకుంటావా? పడుకుంటావా? అప్పుడు అవి కొంచెం సేపు ఏం పడుకుంటాం, ఈ కొంచెం సేపు కూడా ఉండి 3 4 సమయం అయినాక, 3 అయినాక 3 గంటలకు ప్రార్థన చేసి పడుకుంటాం. మా ప్రాణము నీ నామమును నీ స్మరణను ఆశిస్తా ఉంది. మేము పొట్టకూటి కోసం వచ్చేవాళ్ళం కాదుగా. పొట్ట నింపుకోవాలనుకుంటే ఎన్నో పనులు ఉన్నాయి. నీ పేరు చెప్పుకొని వచ్చి నీ సన్నిధిలో కూర్చుంటే అట్లాగే నీ పేరు చెప్పుకున్న అన్ని రోజులు మేము చేసేటువంటి పనులకి తీర్పు రాకుండా పోతుందా? పోదు. ఖచ్చితంగా తీర్పు వస్తుంది. నువ్వు వదిలిపెట్టే దేవుడు కాదు కదా. దానియేలు అంటాడు, అత్యంత కృపా క్షమాపణలు కలిగిన దేవుడు నువ్వు. కాబట్టి మా జీవితాలన్నీ మా యొక్క సొంత దేశంలో లేవు, అమ్మబడ్డం దాసులుగా. ఇక్కడ మేము చినిగిపోతా ఉన్నాయి, మా జీవితాలు ఛిద్రమైపోతా ఉన్నాయి. నువ్వు అత్యంత కృపా క్షమాపణలు కలిగిన దేవుడుగా మమ్మల్ని దృష్టించు, మమ్మల్ని చూడు ఒకసారి అని ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఈ జెకర్యా కూడా దేవుడు ఏమి వదిలిపెట్టడు దీన్ని, మీకు ఏది చేయాలో అదే చేస్తాడు. చనిపోయే ముందు జెకర్యా దేవుని సన్నిధిలో ఈ మాట మాట్లాడతాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 24వ అధ్యాయము 22వ వచనం. ఈ ప్రకారము రాజైన యోవాషు అతని జెకర్యా తండ్రి అయిన యెహోయాదా తనకు చేసిన ఉపకారమును మర్చినవాడై అతని కుమారుని చంపించెను. అతడు చనిపోయినప్పుడు యెహోవా దీన్ని దృష్టించి దీనిని విచారణలోనికి తెచ్చును గాక అనెను. ఆమేన్. మనము చేసేటువంటి గింజబట్టినటువంటి ప్రార్థనలు, వాక్యము చేత నిలబడి చేసేటువంటి ప్రార్థనలు, వాక్యానుసారముగా మనము బ్రతుకుతూ ఉన్నటువంటి ఈ బ్రతుకులోని ప్రతి మనవిని ఆయన తప్పకుండా విచారించి మనకు క్షేమమును నెమ్మదిని అనుగ్రహించును గాక. ఈ పరిస్థితుల్లో తెలియక తెలిసి చేసిన ప్రతి పాపము కూడా ప్రభు చేత క్షమించబడును గాక. ఆమేన్.
మేలు పొందుకునేది తండ్రి దగ్గర నుంచే, క్షమించబడేది కూడా తండ్రి దగ్గర నుంచే. పాపము లేదు లేదు అని చెప్తే తప్పుడు వాళ్ళం మనం. ఈ జీవితంలో ఉన్న కొన్ని పాపాలు తెలియక తెలిసి చేసినటువంటి ఈ పాపాలన్నీ కూడా ప్రభువు ద్వారా క్షమించబడి ఆయన కొరకే మనం బ్రతుకుతా ఉన్నాం కదా. జకర్యా లాగా, యెహోయాదా లాగా, యేసు ప్రభులాగా. ఆమేన్. యేసు ప్రభు ఏమంటాడో తెలుసు కదా, చనిపోయే ముందు తండ్రి నేను చచ్చిపోతా ఉన్నా, నా ప్రాణాన్ని నీకు అప్పగించుకుంటా ఉన్నా, మర్చిపోమాకు, మర్చిపోమాకు, మా ప్రాణము నీకు అప్పచెప్పి చచ్చిపోతున్నాం కాబట్టి మర్చిపోమాకు. మేము నీ పేరుని బదనం చేసి, నీ పేరుని ఇబ్బందులు పాలు చేసి నీ పేరుకు అవమానం తెచ్చేటువంటి వాళ్ళము కాదు. నికార్సైనటువంటి వాక్యము చేత నిండినటువంటి జీవితాలు కాబట్టి మమ్మల్ని మర్చిపోవద్దు అని ప్రార్థన చేస్తారు. ఈ జెకర్యా చేసిన ప్రార్థన దేవుడు మర్చిపోలే. వీళ్ళు ఎవరైతే కుట్ర చేసి జకర్యాని చంపారో ఆ కుట్ర చేసి ఆ కుట్రలో భాగమైనటువంటి ప్రతి ఒక్కడికి తర్వాత దేవుడు తగినటువంటి శిక్షను తీసుకొచ్చి పెట్టిండు. ఆ తర్వాత అధ్యాయంలో రాయబడి ఉన్నది. నేను చదువుకుంటా పోతా ఉంటే రాయబడి ఉన్నది. అదిగో అక్కడ ఆ జకర్యాని చంపారు కదా వీళ్ళు, వాళ్ళకి దేవుడు తెచ్చినటువంటి తీర్పు ఇది అని రాయబడ్డది. ఆమేన్. మనము ఆయన కొరకు, ఆయన నామము కొరకు వాక్యము చేత అంటు కట్టబడి నిలిచినట్లయితే మన యొక్క జీవితాలలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా దేవుడు మరవకుండా మన పక్షంగా నిలిచి కృప చూపుతాడు, మేలు చేస్తాడు, మనకి న్యాయాన్ని చూపిస్తాడు. ఆయన న్యాయం చేసేటువంటి మన దేవుడు. యేసు ప్రభు వారి జీవితంలో కూడా జరిగింది ఇదే. లూకా సువార్త 23 అధ్యాయము 46 వచనం, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను, ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. యేసు ప్రభు వారు ఈ మాట చెప్పి ప్రాణాన్ని వదిలిపెట్టిండు, వదిలిపెట్టేసిండు, చచ్చిపోయిండు యేసు ప్రభు వారు. చనిపోతే మూడే రోజులు, మూడంటే మూడే రోజులు, మూడో రోజు తెల్లారక ముందే, 5 అయిందా 6 అయిందా అట్లా టైము చూసుకోకముందే దిగ్గులేసిండు. ఆమేన్. సర్వశక్తి సంపన్నుడైనటువంటి దేవుని కొరకు మన ప్రాణము ఆశిస్తా ఉంది, ఆశిస్తా ఉంది. మనం ఆ గుంపులో చేరిన వాళ్ళం కాదు, ఆ బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళం కాదు, ఆ బ్యాచ్లో మన పేరు లేదు. ఎందుకంటే యెహోవాద, జెకర్యా, యేసు ప్రభు గింజ పట్టున్నారు కదా, వీళ్ళు వాక్యము చేత నింపబడి ఉన్నారు కదా, వాళ్ళ వరుసలో మనం ఉన్నాం. మనకి దేవుడు తప్పక న్యాయం తీరుస్తాడు, తప్పక న్యాయం తీరుస్తాడు. వాడు ఉండవాడు, ఎదుటి ఉండవాడు రాజు అయినా సరే, ఇందాక చెప్పుకున్నాగా మెడను ఎగర కొడితే అంత దూరం పోయి పడుతుంది. ఆమేన్. ఆ న్యాయము తీర్చేటువంటి దేవునికి ఇలాగనే కొనసాగుదాం, వాక్యము చేత ఇలాగనే కొనసాగుదాం. కొవ్వొత్తి తెలుసు కదా, క్యాండిల్, ఆ మైన ఉన్నంతసేపు వెలుగుతూ ఉంటుంది. ఆ మైన అయిపోతా ఉంది అనుకోండి, ఆరిపోతుంది. వాక్యము మనలో ఉన్నంతసేపు మనము భూమి మీద నిలకడగా ఉంటాం. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు వారు కూడా వాక్యము చేత నిలబడి ఆ మూడవ దినాన సజీవుడుగా తిరిగి లేచిండు. తండ్రి తప్పక మేలు చేస్తాడు, స్థాపిస్తాడు. ఆ మేలు చేసే దేవునికి ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయ్యుండి ఆకాశ విశాలమందు సమస్త శరీరులకు తీర్పు తీర్చే పరలోకపు దేవ, ఈ ఉదయకాలమందు మీ పాదముల చెంత చేరి ప్రార్థిస్తూ ఉండగా, అయ్యా, నీ వాక్యము చేత అంటుకట్టబడి, నీ పరలోకపు వాక్యము చేత స్థాపించబడి, నిన్ను పోలినటువంటి వారముగా నడుచుచూ ఉండగా, ముందున్నటువంటి రాజులైనను అధికారమైనను లోకపు బలమైనను నీ పరిశుద్ధ శక్తి చేత ఆత్మ చేత లయపరచి నీ వాక్యము మా హృదయంలో నిలిచి ఉండగా ఈ వాక్యమును ఫలింపచేసి మమ్ములను తండ్రి మీకు మహిమకరముగా స్థాపించమని క్రీస్తుని స్థాపించినటువంటి మీ శక్తి కలిగినటువంటి వాక్యము, మీ శక్తి కలిగినటువంటి నామమును బట్టి మా జీవితాలలో సాహస కార్యములను జరిగించి నీ కొరకు నిలిచినటువంటి ప్రజలందరికీ కూడా నీ పరలోకపు గొప్ప మేలులను, నీ పరలోకపు గొప్ప కృపలను కనపరిచి నీ బిడ్డలను తండ్రి నీ చేతి నీడలో సంరక్షించమని, వర్ధిల్ల చేయమని, అనుదినము వారికి తోడయ్యుండి నీ కృప వర్షంలో వర్ధిల్ల చేసి మీ కృపను బట్టి వారికి తండ్రి మీ పరలోకపు రక్షణను, మీ కాపుదలను అనుగ్రహించి సమస్త మహిమను మీరు కలుగ చేసుకొనమని మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని నడిపింపు నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.